చిన్న ప్రజెంటేషన్ ఉన్నాయి ధరణి మీద అండ్ ధరణి అండ్ భూభారతి మీద ఏం తేడా ఉన్నాయి, ఎట్లా భూభారతి బెటర్ ఉంది, ధరణిలో ఉన్న లోపాలు ఏమేమి ఉన్నాయి, దీనికి గవర్నమెంట్ ఎట్లా పరిష్కారం చేసింది, దీని మీద ఒక ప్రెజెంటేషన్ లాగా పెడుతున్నాం. సో Bhubharathi chattam అంబేద్కర్ జయంతి చూడండి. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు మీరు మీకు భూభారతి చట్టంలో మీకు రెక్టిఫికేషన్ మాడ్యూల్ ఉన్నాయి. ఆ రెక్టిఫికేషన్ సపోజ్ ఒక పేరు తప్పు పడింది ఆర్ ఏదైనా విస్తీర్ణం తప్పు పడింది, దీనికి మా మార్పు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక పెద్ద ఒక పెద్ద మార్పు ఉన్నాయి ఈ చట్టంలో. సెకండ్ ఉంది, ఇప్పుడు మీకు పా పాస్బుక్ పట్టా పట్టేదారు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పట్టేదారు పాస్బుక్లో మ్యాప్ కూడా వస్తుంది. సో మా దగ్గర ప్రతిరోజు ప్రజావాణి చేస్తూ ఉంటాం అండ్ రైతులు కూడా వస్తున్నారు, నాకు తోవా ఇస్తలేదు, ఇది ఇస్తలేదు. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. ఎందుకంటే జియో ట్యాగ్ లొకేషన్తో మీకు పట్టేదారు పాస్బుక్ చేయడం జరుగుతుంది. సో దీని మీద ప్రాబ్లమే రాదు. మీకు ఉన్న విస్తీర్ణం మీ హద్దు మొత్తం ఫిక్స్ అయ్యి వస్తుంది. సో అది ప్రాబ్లం ఉండదు. తర్వాత ఒకసారి మీరు రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు తహసీల్దార్ గారి దగ్గర ఆఫీస్, తర్వాత మ్యూటేషన్ కూడా సెపరేట్లీ అప్లై చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ అండ్ మ్యూటేషన్ ఒకేసారి జరిగిపోతాయి ఈ చట్టం మీద. ఒకే రోజులో రిజిస్ట్రేషన్ అండ్ మ్యూటేషన్ జరిగిపోతాయి. సో మీకు మళ్ళీ మళ్ళీ సారి తిరిగిన అవసరం కూడా ఉండదు దీని మీద. అదేవిధంగా ఇప్పుడు ఒక ధరణి అప్లికేషన్ మీరు పెట్టారు, ఆ అప్లికేషన్ మ్యూటేషన్ కోసం are registration కోసం ఆర్ సాక్ష్య విరాసత్ కోసం పెడితే మీకు ఆరు నెలల ఆర్ ఒక సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం వరకు కూడా పెండింగ్ ఉండేది. ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు మీకు ముప్పై రోజులు క్లియర్ కాకపోతే అది డీమ్డ్ అప్రూవల్ కింద వచ్చేస్తుంది. డీమ్డ్ అప్రూవల్ అంటే సపోజ్ తహసీల్దార్ గారు చేయలేదు, నేను చేయలేదు, ఒకవేళ ఆర్డీఓ గారు చేయలేదు అంటే ముప్పై రోజులు అది అప్రూవల్ అయినట్టే, మీ మ్యూటేషన్ ఆటోమేటిక్లీ అయిపోతుంది. సో మన దగ్గర ఇది సార్ ఒక పెద్ద మార్పు. సో డీమ్డ్ అప్రూవల్ అంటే మీరు చేయకపోతే ఒక ఆఫీసర్ కొంచెం క్యాజువల్గా ఉంటే అది ఆటోమేటిక్లీ అప్రూవ్ అయిపోతుంది. సో దీని మీద ఏముంటాయి, ముప్పై రోజులు ఏదో డిసిషన్ తీసుకోవాలి, అయితే యాక్సెప్ట్ చేయాలి are reject అంటే కూడా దీనికి రీజన్ రాసుకోవాలి, ఎందుకు రిజెక్ట్ చేస్తుంది, అది ఒక పెద్ద మార్పు. తర్వాత ఇంతకు అది సాదా బైనామా అప్లికేషన్ ఉండే చూడండి, కొంతమంది చాలా మంది ఊర్లో ఏం చేస్తారు, సాదా బైనామా మీద చేస్తారు. దీనికి ఏదైనా ప్రొవిజన్ దాని మీద లేదు. ఏం చేస్తూ ఉంటారు, గతంలో జరిగింది ఇప్పటి వరకు ఏం సమాధానం రావట్లేదు. కానీ ఈ భూభారతి చట్టంలో మీకు సాదా బైనామా కూడా రెగ్యులైజ్ చేయడానికి ప్రొవిజన్స్ ఉన్నాయి. సాదా బైనామా తహసీల్దార్ గారికి అర్హత ఉండదు, కానీ ఆర్డీఓ గారు అది ఒక ఎంక్వైరీ లాగా సివిల్ కోర్ట్ లాగా కండక్ట్ చేసి మీకు ఒక టైం పీరియడ్ మీద, అది కూడా టైం పీరియడ్గా ఉంటుంది, సిక్స్ మంత్ ఎయిట్ మంత్ కాదు, ఒక టూ మంత్స్లో త్రీ మంత్స్లో గవర్నమెంట్ ఇప్పుడు నోటిఫై చేయలేదు, అది చేసిన తర్వాత అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, తర్వాత ధరణిలో ఒకసారి మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే, సపోజ్ నా పేరు సందీప్ జాగలో సంజయ్ పడితే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? సివిల్ కోర్టుకి పోవాల్సి వస్తుంది. సివిల్ కోర్టులో ఎంత టైం పడుతుంది మీకు తెలుసు కదా. అదే విధంగా ఇప్పుడు ఎట్లా ఉంది, సపోజ్ తహసీల్దార్ గారు ఏదైనా తప్పు చేస్తే ఆర్డీఓ గారికి అప్పీల్ చేయవచ్చు ముప్పై రోజులు. అదే ఆర్డీఓ గారు కూడా సమాధానం ఇవ్వకపోతే కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ చేయవచ్చు ముప్పై రోజులు. సపోజ్ నేను కూడా సమాధానం, నా డిసిజన్తో కూడా మీకు ప్రాబ్లం ఉంటే ఒక ల్యాండ్ ట్రిబ్యునల్ కరీంనగర్లో కానీ రెండో జిల్లా కలిపి లోకల్లీ పెడతారు, హైదరాబాద్ కాదు లోకల్లో ఉంటుంది అది. లోకల్లో ఉన్న ట్రిబ్యునల్కి కూడా మీరు అప్లై చేయవచ్చు. సో మీకు లోకల్లీ రెవెన్యూ కోర్టు మీద మీకు సమాధానం దొరుకుతాయి. ఈ హైకోర్టులో పెద్ద పెద్ద వకీల్ మీద ఖర్చు చేసి మీకు పోయి చేసిన ఆఫ్టర్ టూ ల్యాక్ త్రీ ల్యాక్ అట్లా ఖర్చు పెడుతున్నారు. అది కూడా పెట్టిన అవసరం లేకుండా ఈ చట్టంలో. తర్వాత మీ దగ్గర భూధార్ కార్డు, మీ అందరి దగ్గర ఆధార్ కార్డు ఉండదు. అదే విధంగా ఒక యూనిక్ నెంబర్తో మీకు భూధార్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక ల్యాండ్కి సపోజ్ ఒక ల్యాండ్ ఉంది అటు, దీనికి హద్దు మెన్షన్ చేస్తూ జియో ట్యాగ్ చేసి దీనికి ఒక భూధార్ నెంబర్ కూడా వస్తుంది. అది ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది. దీంతో మీకు ఉన్న పాస్బుక్ మీకు ఎవరు ఏ రైతు పేరు మీద ఉంది, ఎవరు ఏ అసాయం పేరు మీద ఉంది, అది కూడా మొత్తం మా దగ్గర డేటాబేస్ తయారైపోతుంది. సో దీంతో కూడా మీకు రిజిస్ట్రేషన్ కానీ మ్యూటేషన్లో ఏదైనా లొసుగులు జరిగినా వాళ్ళ కరప్షన్ జరిగినా అవకాశం ఉండదు ఫర్దర్గా. తర్వాత ఇప్పుడు మనం చెప్తాను, ఈ ఆబాదీలో ఉంది, ఆబాదీలో ఉంటే ఏం లేదు, మాకు సర్వే నెంబర్ లేదు, ఏం లేదు. కానీ ఇప్పుడు ఆబాదీ ల్యాండ్లో కూడా మీకు రికార్డ్స్ ఆఫ్ రైట్స్ వస్తుంది. ఓకే, సో అది కూడా ఒక భూద Bhubharathi చట్టంలో ఒక పెద్ద మార్పు ధరణితో పోలిక చేస్తే వచ్చింది. తర్వాత దీంతోడుగా ధరణి వచ్చినప్పుడు ఈ మొత్తం రెవెన్యూ వ్యవస్థలో మొత్తం కూలిపోయింది, విఆర్ఓ లేకుండే, మొత్తం ఎంక్వైరీ వ్యవస్థ లేకుండే. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే దాదాపుగా ఎలెవెన్ థౌసండ్ మెంబర్స్ విఆర్ఓకి మళ్ళీ రిక్రూట్ చేస్తుంది చేస్తున్నారు. అది కూడా కనీసం రెండో నెలల్లో వాళ్ళు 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 ప్లేస్లో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత ఏమవుతుంది, దీంతో మార్పు ఏముంటుంది? లాస్ట్ టైం పానీ ఇప్పుడు అప్డేట్ అయినాయి, టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో అయినాయి. దీని తర్వాత మీకు అదే లేదు, దీని మీద మార్పు లేదు, ఏం చేంజ్ అయినాయి అది కూడా లేదు. అది లేకపోవడం వల్ల చాలా లిటిగేషన్ పెరిగినాయి, కేసెస్ పెరిగినాయి, సమాధానం మీకు దొరకట్లేదు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, నాలుగు రిజిస్టర్స్ కొత్తగా అది చేసింది. అది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. దీని మీద గవర్నమెంట్ రిజిస్టర్స్, ఇరిగేషన్ రిజిస్టర్, తర్వాత మార్పు ఏమేమి ఉంటాయి, అమెండ్మెంట్ రిజిస్టర్, ప్రతి ఒక్క రిజిస్టర్ విలేజ్ లెవెల్లో మెయింటైన్ చేయాలి. సో అది ఒక ముఖ్యమైన అది ఉన్నాయి మార్పు ఉంది. దీంతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్లో చాలా మందికి ఈ లీగల్ సర్వీసెస్ ఎట్లా వకీల్ గురించి తెలియదు, ఈ లాస్ గురించి తెలియదు. సో ఈ భూభారతి చట్టంలో ప్రతి ఒక్కరికి ఫ్రీ లీగల్ సర్వీస్ ఇవ్వాలంటే అది కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. సో లీగల్ సర్వీసెస్ కూడా మీకు ఫ్రీలో ఇవ్వడం జరుగుతుంది ఎవరికి కావాల్సి ఉంటే.
అదేవిధంగా మన జిల్లాలో చూసినాం సార్, చాలా మంది అది చేశారు, ఫ్రాడ్గా ఈ ల్యాండ్కి ఎల్ఆర్యూబీ టైంలో ఇటు అటు చేశారు. సో ఈ మనం తీసుకున్నాం, కానీ ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో ఎవరైనా ఫ్రాడ్ చేసి భూమి వాళ్ళ పేరు మీద చేయించు చేయించుకొని ఉంటే, ఒకవేళ వాళ్ళ పేరు మీద ఫ్రాడ్గా చేయించుకొని ఉంటే వీళ్ళకి చేంజ్ చేయడానికి ఆ యాక్ట్లో ప్రొవిజన్ ఉంది. ఈ కేసు పెట్టడం అవసరం ఉండదు. యాక్ట్లో ఎవరైనా సీసీఎల్ఏ గారికి అప్లై చేయొచ్చు. సీసీఎల్ఏ గారు ఆ సుమోటోగా కూడా కేసు తీసుకొని అది డిస్పోజ్ చేయొచ్చు. నెక్స్ట్, ఇది ముఖ్యమైన అది ఉన్నాయి. ఈ మీకు ఒకసారి విస్తృతంగా చెప్పిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మనం మీ ఆ క్వశ్చన్స్ కూడా టేకప్ చేస్తాం. Next, so section four section ముఖ్యమైన సెక్షన్స్ నేను ఒకసారి చెప్తాను. ఆ సెక్షన్ ఫోర్లో ఏమి ఉన్నాయంటే, ఇప్పుడు ఇప్పుడు ధరణిలో కొన్ని పేరు ఉన్నాయి, ఆ రికార్డ్స్ ఆఫ్ రైట్ ఉన్నాయి. అదే సేమ్గా ఇప్పుడు మనం భూభారతిలో షిఫ్ట్ చేస్తున్నాం. ఆ మధ్య కాలంలో ఏముంటుంది, గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి రికార్డ్ ఆఫ్ రైట్ పరిశీలన చేయడానికి ఎవరు ఎక్కడెక్కడ ఉన్నారో అది చేయడానికి ఏర్పాటు చేస్తారు. ఆ వరకు సేమ్ రైట్, సేమ్ పేరు, సేమ్ విస్తీర్ణం మనం భూభారతిలో షిఫ్ట్ చేస్తున్నాం. అదే రికార్డ్స్ ఆఫ్ రైట్ చెప్తుంది ఇక్కడ సెక్షన్ ఫైవ్ ఫైవ్ ఫోర్లో. నెక్స్ట్ సెక్షన్ ఫైవ్ చెప్పండి. సో నేను ఇప్పుడే చెప్పినవి, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, ఒకసారి రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేస్తున్నారు, సెకండ్ టైం మ్యూటేషన్ కోసం అప్లై చేస్తున్నారు. సపోజ్ భూమి కొన్నారు మీరు, ఇక్కడ ఒకసారి రిజిస్ట్రేషన్ చేస్తారు, సెకండ్ టైం మ్యూటేషన్ కోసం అప్లై చేస్తున్నారు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఒకే రోజులో అది రిజిస్ట్రేషన్ కూడా అయిపోతాయి, ఆటోమేటిక్లీ మ్యూటేషన్ కూడా అయిపోతాయి. Only twenty five hundred rupees మీకు మ్యూటేషన్ ఫీజు ఇవ్వాలి. ఈ రెండు ఒకేసారి అయిపోతుంది. ఓకే, సో మళ్ళీ మళ్ళీ సారి తిరిగిన అవసరం లేదు. సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉన్న రికార్డ్స్, తర్వాత మన దగ్గర రెవెన్యూ దగ్గర ఉన్న రికార్డ్స్ మొత్తం కలిపి కన్సాలిడేట్ చేసి ఒకేసారి ఇది ఒకేసారి మార్పు జరుగుతుంది. సో మీ రికార్డ్స్లో కూడా సేమ్ పేరు వచ్చేస్తుంది, రిజిస్ట్రేషన్ చేసిన పేరు వచ్చేస్తుంది. అండ్ మీ సపోజ్ ఒకవేళ మీకు పాత పాస్బుక్ ఉంది, పాప పాత పాస్బుక్ ఉంటే కొత్త పాస్బుక్ మీకు గ్రీన్ పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ గ్రీన్ పాస్బుక్ ఉంటే మరి ఒకసారి దీని మీద అమెండ్మెంట్ చేసి కొత్త నంబర్స్ కానీ కొత్త విస్తీర్ణం యాడ్ చేయడం జరుగుతాయి. సేమ్ ధరణిలో ఉన్న slot booking, stamp duty, registration అది కొనసాగుతుంది, కానీ దీని మీద రిజిస్ట్రేషన్ అండ్ మ్యూటేషన్ ఒకే రోజు ఉంటాయి. నెక్స్ట్ చెప్పండి, సెక్షన్ ఫైవ్ సెక్షన్ ఫైవ్ సో ఇప్పుడు మీకు ఇప్పుడు గ్రీన్ పాస్బుక్ ఇస్తున్నారు ధరణిలో. ప్రతి ఒక్క ఎవరి అందరి దగ్గర ఉంటాయి కదా, దీని మీద మ్యాప్ ఉందా?
లేదు.
మ్యాప్ లేదు.
లేదు లేదు.
సో ఇప్పుడు భూభారతిలో ఏం ఏ కొత్త అది ఏమంటే విధానం ఏమంటే ఖచ్చితంగా మీ లైసెన్స్ సర్వేయర్తో మీరే మీ హద్దు అది చేయవచ్చు, పెట్టవచ్చు అక్కడ మీ భూమిలో. ఆ భూమిలో పెట్టిన హద్దు మా మండల్ సర్వేయర్ దీనికి ఆమోదిస్తే మీరు సేమ్ అది ఇక్కడ పాస్బుక్లో కూడా అది ఖచ్చితంగా రావాలి. కొత్త పాస్బుక్లో ఖచ్చితంగా మీ హద్దు రావాలి, మీ మ్యాప్ రావాలి. సో that మీకు ఫర్దర్గా ఎప్పుడైనా ప్రాబ్లం రాదు. మీ హద్దు ఇక్కడ ఉంది, మీ బండి ఇక్కడ ఉంది, దీని అది ప్రాబ్లం రాదు. ఓకే, కానీ దీని మీద ఒక అది ఉన్నాయి, పిఓటి ల్యాండ్స్, ఎల్టీఆర్, ఇవి అన్ని మొత్తం తహసీల్దార్ గారు చెక్ చేస్తారు. అది చెక్ చేసిన తర్వాత దీనికి మ్యూటేషన్ కానీ రిజిస్ట్రేషన్ కానీ అది చేస్తారు. ఓకే, నెక్స్ట్ చెప్పండి. సపోజ్ ఇప్పుడు ఏముంటాయి చెప్పండి. ఇప్పుడు విరాసత్లో పోతున్నాం కదా, విరాసత్లో పోతే సపోజ్ ఒక మనిషికి నాలుగు కొడుకులు ఉన్నారు. సో ఒకరే రాసి ఇస్తారు, వారు ఫ్రాడ్ సిగ్నేచర్తో మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫ్రాడ్ చేస్తున్నారు. ఒకే వ్యక్తికి మొత్తం విరాసత్లో ల్యాండ్ వచ్చేస్తున్నాయి. దీనివల్ల ఆ ప్రజావాణిలో కూడా చాలా మంది వచ్చి చెప్తున్నారు కి మాకు మాతో మోసం అయింది, మా తమ్ముడే మోసం చేశారు. అలాంటి ప్రాబ్లమ్స్కి ఇప్పుడు సమాధానం భూభారతిలో వస్తుంది. ఎట్లా వస్తుంది? ఇప్పుడు తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి ఫీల్డ్ మీద పోయి ఎంక్వైరీ చేయడానికి వీలు ఉంటుంది. ధరణిలో తహసీల్దార్ దగ్గర అసలు పవర్సే లేదు ఎంక్వైరీ చేయడానికి. ఏదైనా టేబుల్ మీద వస్తే అదే చూసి ఏదో మీకు ఫైనల్ డిసిజన్ తీసుకోవాలి. సో దానివల్ల ఇప్పుడు తహసీల్దార్ గారు ఫీల్డ్ మీద పోతారు. ఫీల్డ్ మీద పోయి మీకు ప్రతి ఒక్క సపోజ్ ఒక వ్యక్తికి నాలుగు మంది ఉన్నారు, వాళ్ళు ఒక వ్యక్తికి నాలుగు మంది కొడుకు కూతురు ఎవరైనా ఉంటే లీగల్ హెయిర్స్ ఉంటే ఆ ఫీల్డ్ మీద పోయి వాళ్ళ గురించి ప్రతి ఒక్క గురించి రాసి దీని మీద హిందూ సక్సెషన్ యాక్ట్ కానీ ముస్లిం సక్సెషన్ యాక్ట్ కానీ ఆర్ మైనార్టీ సక్సెషన్ యాక్ట్ ఏదో ఉంటుందో దీని ప్రకారం దీనికి సమాన భాగంగా ఆర్ ఎట్లా వస్తుందో ఆ భాగంగా చేసి పెడతారు, మ్యూటేషన్ చేస్తారు, సక్సెషన్ చేస్తారు. సో ఎంక్వైరీ పవర్ చాలా ముఖ్యమైన ప్రొవిజన్ ఉంది ధరణి యాక్ట్, ఈ భూభారతి యాక్ట్లో. భూభా ధరణి యాక్ట్లో అసలు తహసీల్దార్కి పవర్సే లేకుండే. ఓకే, దీంతో పాటు ఇప్పుడు మ్యూటేషన్కి ఒక సంవత్సరం పడేసి ఉన్నారు వాళ్ళ లాగిన్లో తహసీల్దార్ are collector or joint collector, అలాంటి ప్రొవిజన్స్ ఉండదు. ముప్పై రోజులు చేయకపోతే సార్ ఇది ఆటోమేటిక్గా మ్యూటేషన్ అయిపోతుంది వాళ్ళ పేరు మీద. సో అందరికీ ఈ రిపోర్ట్ కూడా సిసిఎల్ఏ గారి దగ్గర పోతాయి, కంటిన్యూస్ రివ్యూ అవుతుంది, ఆఫీసర్స్కి జవాబు చెప్పాల్సిన వస్తుంది. సార్ సో అదేవిధంగా నెక్స్ట్ వెళ్ళండి. నెక్స్ట్లో కూడా అదే, నెక్స్ట్ కూడా అదే ఇన్హెరిటెన్స్లో ఉన్న విరాసత్లో ఉన్న భూమికి ఒకవేళ ఐదు లక్ష కంటే ఎక్కువ వాల్యూ ఉంటే అది ఆర్డీఓ గారి దగ్గర పోతాయి. అదే కదా, ఐదు లక్ష కదా. కొంచెం కాంప్లికేటెడ్ విరాసత్ ఉంటే అది ఆర్డీఓ గారి దగ్గర కూడా పోతాయి. ఆర్డీఓ గారు కూడా సివిల్ కోర్టు లాగా ఒక ఎంక్వైరీ కండక్ట్ చేసి దీని మీద పాత పాస్బుక్ ఉంటే కొత్త పాస్బుక్ ఇష్యూ చేయవచ్చు, కొత్త పాస్బుక్ ఉంటే దీని మీద అమెండ్మెంట్ చేయవచ్చు. అట్లా ప్రొవిజన్స్ ఉన్నాయి దీని మీద. అండ్ సపోజ్ ఒకవేళ దీని మీద అపీల్ ప్రొవిజన్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఏదో మ్యూటేషన్ జరిగింది, సక్సెషన్ జరిగింది, ఏదైనా జరిగిన తర్వాత మీకు ఒకవేళ ఎవరికి సపోజ్ ఎవరైనా బాధిత ఉంటే ఆర్డీఓ తహసీల్దార్ గారు ఏదైనా డిసిజన్ తీస్తే ఆర్డీఓ గారి దగ్గర వచ్చి అబ్జెక్షన్ పెట్టవచ్చు, వాళ్ళు కూడా డిసిజన్ ఇస్తారు. వారు ఒకవేళ ఆర్డీఓ డిసిజన్తో బాధిత ఉంటే కలెక్టర్ గారి దగ్గర వచ్చి కూడా చెప్పొచ్చు. సో ఆ థర్టీ డేస్లో ఆ అపీల్ ప్రొవిజన్స్ కూడా ఉంటాయి కాబట్టి మీకు చాలా ఇది చాలా కన్వీనియంట్గా ఉంది అది.
ఈజీగా
ఓకే, సో ఇంతకుముందు చెప్పిన ఈ ల్యాండ్ మొత్తం సేల్ డీడ్తో రిజిస్ట్రేషన్ చేసిన ల్యాండ్. కానీ ఇప్పుడు కొన్ని టిపికల్ ల్యాండ్ ఉంటాయి. సపోజ్ ఇక్కడ సాదా బైనామాతో కొన్న ల్యాండ్ థర్టీన్ బి సర్టిఫికేట్తో ఓఆర్సీ ఇచ్చిన ల్యాండ్, తర్వాత ఇనామ్ ల్యాండ్ ఉంటుంది, తర్వాత కొన్ని ల్యాండ్స్ ఉంటాయి దీని మీద టెనెన్సీ ల్యాండ్స్ ఉంటాయి. ఆ ఆ ల్యాండ్లో ఉన్న ప్రతి ఒక్క ఎంక్వైరీ వాళ్ళ అప్లికేషన్ మీకు ఆర్డీఓ గారికి పెట్టాలి. ఆర్డీఓ గారికి పెడితే ఆర్డీఓ గారు సివిల్ కోర్ట్ లాగా అది కండక్ట్ ఎంక్వైరీ కండక్ట్ చేసి మీ దగ్గర నుంచి ఉన్న అన్ని కాగితం ఆర్ ఏదో ప్రమాణం ఉంటే అది కాల్ ఫర్ చేసి ఒక డిసిజన్ ఇస్తారు. ఆ డిసిజన్ ప్రకారమే ఆ ల్యాండ్స్ కూడా మీకు చేంజ్ అయిపోతాయి, విరాసత్ అయిపోతుంది. సో అది కూడా మీరు దయచేసి గమనించండి. అండ్ ఇక్కడ కూడా mutation fee two thousand five hundred ఉంటుంది ప్రతి ఎకర్కి.
రైతు వేదిక
అండ్ ప్రతి ఒక్క పాస్బుక్ ఇచ్చిన పాస్బుక్లో కూడా మ్యాప్ అతికించడం జరుగుతుంది. ఆ ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్,
ఇరవై ఐదు వందలు కడితే భూమి పటం వస్తుంది.
సో సేమ్ ఉంది, ఆ ప్రాసెస్ చెప్పడం జరిగింది. లాస్ట్ ఈ ప్రాసెస్ చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు ఎట్లా ఏ ప్రకారం అది చేస్తారు. నెక్స్ట్ వెళ్ళండి. సాదా బైనామా. సాదా బైనామాలో పాత గవర్నమెంట్లో ఏమైంది, ten twelve ten two thousand twenty నుంచి eleven ten two thousand twenty వరకు సాదా బైనామా అప్లికేషన్ కాల్ ఫర్ చేయడం జరిగింది. కానీ దీని మీద ఏదైనా డిసిజన్ తీసుకోలేదు. కానీ Bhubharathi chattamలో ప్రతి ఒక్క సాదా బైనామాకి రెగ్యులైజ్ చేయడానికి విధానం ఉన్నాయి. సో ఈ ఎంక్వైరీ ఆర్డీఓ లెవెల్లో జరుగుతుంది. ఆర్డీఓ లెవెల్ కాల్ ఫర్ చేసి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి మీకు stamp duty, late fees hundred rupees and mutation fees తీసుకొని మీకు సాదా బైనామా కూడా గతం నుంచి పెండింగ్ ఉన్న ప్రతి ఒక్క సాదా బైనామా కూడా ఇక్కడ డిస్పోజ్ అవ్వడానికి వీలు ఉంటుంది. సో ఇది కూడా ఒక పెద్ద మార్పు ఉన్నాయి, అది కూడా మీరు దయచేసి గమనించండి. నెక్స్ట్, సో ఇక్కడ section ten section ten next section ten section టెన్లో ఏముంటాయంటే ప్రతి ఒక్క పాస్బుక్లో మ్యాప్ ఉంటుంది. అది మీకు చెప్పిన లైసెన్స్ సర్వేయర్ కూడా చేయొచ్చు, కానీ దీనికి ఆమోదం మా మండల్ సర్వేయరే ఇస్తారు. సో ప్రతి ఒక్క పాస్బుక్లో మ్యాప్ వస్తుంది. ఆ మ్యాప్ ద్వారా పాస్బుక్ ప్రతి ఒక్క పాస్బుక్లో మ్యాప్ కాకుండా ఏదైనా పాస్బుక్ కొత్త పాస్బుక్ రాదు మీకు. ఓకే, సో అదే ఈ ప్రొవిజన్స్లో చెప్పడం జరుగుతుంది. Next appeal system. Appeal system ఏమున్నాయి? ప్రతి ఒక్క ఒకవేళ మ్యూటేషన్ తహసీల్దార్ గారి దగ్గర ఉన్న వరకు ఎవరికి ప్రాబ్లం ఉంటే వాళ్ళు ముప్పై రోజులు మా తహసీల్ ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారు తీసుకున్న డిసిజన్ మీద ఎవరికి ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి దగ్గర నుంచి కలెక్టర్ ద్వారా తీసుకు ఏదైనా తప్పు డిసిజన్ ఉంటే మీరు అపీలేట్ ట్రిబ్యునల్కి కూడా ముప్పై రోజులు అపీల్ చేయవచ్చు. ఆ అపీల్ ప్రొవిజన్స్ ఉన్నాయి కాబట్టి మీకు రెవెన్యూ కోర్టు రెవెన్యూ కోర్టు మీద మీకు అన్ని పరిష్కారం దొరుకుతాయి. సివిల్ కోర్టు పోయినా అవసరం లేదు. ఓకే,
ఉన్నాయి.
పన్నెండు పన్నెండు ఉన్నాయి పన్నెండు.
ఉన్నట్టుంది పన్నెండా?
నెక్స్ట్,
రివిజన్ అధికారులు.
సో ఇప్పుడు ఈ యాక్ట్లో సిసిఎల్ఏ గారికి ఇమెన్స్ పవర్ ఉంది. ఇమెన్స్ పవర్ చెప్పాలంటే ఇప్పటి వరకు కలెక్టర్ దగ్గరే అన్ని ఖతం అయిపోయేది. ఓన్లీ ఒక చిన్న ఏదో టిఎం థర్టీ త్రీ అప్లికేషన్ పోతే అది ఓన్లీ సిసిఎల్ఏ గారికి పోయేది. కానీ ఇప్పుడు ఏదైనా రివిజన్ పవర్స్ కూడా గవర్నమెంట్ దగ్గర ఉంది. ఒకవేళ ఏదో కంప్లైంట్ పోతే ఏదో గవర్నమెంట్ ల్యాండ్ మీద ఆక్రమించారు, అది పోతే సిసిఎల్ఏ గారు సువోమోటోగా ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు. ఆ ప్రొవిజన్స్ కూడా మాకు ఉన్నాయి. నెక్స్ట్, ఇంతకుముందు చెప్పిన అందరికీ మాకు లా తెలియదు. సో ఈ యాక్ట్లో ఎస్సీ ఎస్టీ బలహీన వర్గ కోసం ఫ్రీ లీగల్ ఎయిడ్కి ప్రొవిజన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క జిల్లాలో కొంతమంది గ్రూప్స్ ఆఫ్ అడ్వకేట్, మాకు సీఎం గారు చెప్పారు, గ్రూప్స్ ఆఫ్ అడ్వకేట్ అక్కడ కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు మండల్ వారీగా లేకపోతే డివిజన్ వారీగా ఈ ప్రతి ఒక్క రెవెన్యూ కేసు ఉన్న వ్యక్తికి ఎవరికి అర్థం కాకపోయినా అవగాహన లేని లేని వ్యక్తికి హెల్ప్ చేస్తారు. వాళ్ళకి గవర్నమెంట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ద్వారా కూడా రెఫర్ చేస్తాం. అండ్ డైరెక్ట్లీ కూడా వాళ్ళు మనం ప్రచారం చేస్తాం, వాళ్ళ నంబర్ ప్రచారం చేస్తాం, వాళ్ళ గురించి అందరికీ అవగాహన కల్పిస్తాం. అది కూడా ఇక్కడ ప్రొవిజన్స్ ఉన్నాయి ఫ్రీ లీగల్ ఎయిడ్కి. ప్రోబోనో యాక్టివిటీ ఉంటుంది, అక్కడ ఏం ఒక పైసా కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళ వరకు పడదు. Okay, next, సో ఇంతకుముందు చెప్పిన ఆ, ప్రతి టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ నుంచి ఒకసారి కూడా పహానీ అప్డేట్ కాలేదు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది అంటే నాలుగు registers, village register, government land register, register of changes amendment register, మరి రిజిస్టర్ ఆఫ్ వాటర్ రిసోర్సెస్. ఆ ఊర్లో ఎంత వాటర్ చెరువు ఇక్కడ ఉంది, కాలువ ఏమేమి ఉన్నాయి, ఆ రిజిస్టర్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. తర్వాత జమాబందీ ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. సో ఒక సంవత్సరంలో ఎన్ని మార్పు జరిగినాయి, సపోజ్ ఒక సర్వే నెంబర్లో ఎన్ని మ్యూటేషన్, ఎన్ని రిజిస్ట్రేషన్ జరిగింది, ఈ లా థర్టీ ఫస్ట్ డిసెంబర్లో అది కూడా కంప్లీట్ చేయాలి. ఆ అమెండ్మెంట్ కూడా కంప్లీట్ చేసి జమాబందీ లాగా రికన్సైల్ స్టేట్మెంట్ చేయాలి. సో మీ దగ్గర అది ఓపెన్గా ఉంటుంది, గ్రామ పంచాయతీలో ఉంటాయి కాబట్టి మీకు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు అది. సో కరప్షన్ కూడా తగ్గిపోతే అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది దీంతో. Next next thank you. ఈ నేను ప్రిపేర్ చేయలేదు, ఒక అడ్వకేట్ గారు ప్రిపేర్ చేశారు, సునీల్ గారు. So thank you. ఎవరు.